ప్రైజ్ లాడ్ మన ప్రభువును మన రక్షకుడును అయిన యేసుక్రీస్తు అతి నామమునకు వేలాది వందనాలు స్తుతులు స్తోత్రాలు దేవుని ప్రియసంగమైన మీ అందరికీ కూడా నందు శుభములు బెరాకా బ్లెస్సింగ్స్ బెరాకా ఆశీర్వాదములు అను అనుదిన క్లుప్త వాక్య ధ్యానములకు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను ఈరోజు లేఖన భాగము రోమ పత్రిక ఎనిమిదవ అధ్యాయము పన్నెండు నుండి పద్నాలుగు వచనాల వరకు కాబట్టి సహోదరులారా శరీరానుసారముగా ప్రవర్తించుటకు మనము శరీరమునకు రుణస్థులము కాము మీరు శరీరానుసారముగా ప్రవర్తించిన ఎడల చావవలసిన వారై ఉందరు గాని ఆత్మచేత శారీర క్రియలను చంపిన ఎడల జీవించదరు దేవుని ఆత్మచేత ఎందరూ నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉందరు సహోదరులారా అని సంబోధిస్తూ అపోస్తుడైన పౌలు రాస్తున్న విషయం ఏమిటి అని అంటే శరీరాను సారముగా ప్రవర్తించుటకు మనము శరీరమునకు రుణస్థులము కాము ఇప్పుడు చూడండి ఎవరి దగ్గరన్నా మనము రుణము తీసుకుంటే ఆ రుణము ఇచ్చినవాడు చెప్పినట్టు మనం చేయాల్సి వస్తుంది ఒక యజమాని దగ్గర మనము పని చేస్తే ఆ యజమానుడు చెప్పినట్టుగా మనము చేయాల్సి వస్తుంది ఇప్పుడు మనం గమనించినట్లయితే శరీరానుసారముగా ప్రవర్తించుటకు మనము శరీరమునకు రుణస్థులము కాదు మనము దేవుని ఆత్మకు రుణస్థులం దేవుని ఆత్మ మనలో పెట్టాడు కాబట్టి ఆత్మకు మనము రుణస్థులం కాబట్టి ఆత్మానుసారముగా నడుచుకోవాలని దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది శరీరాశలు వేరు శరీరాశలన్నీ కూడా పాపమునకు మనకు దారితీస్తాయి కానీ సంబంధమైన జీవితము సంబంధమైన ఆశీర్వాదములకు దారి తీస్తుంది మీరు శరీరానుసారముగా ప్రవర్తించిన ఎడల చావవలసిన వారే ఉందరు అని అంటున్నాడు చూడండి ఇది ఎంత భయంకరమైన విషయమో ఈ లోకములో మనుషులందరూ కూడా శరీరాన్ని ప్రేమిస్తారు శరీరాన్ని కాపాడుకుంటారు శరీరం కోసము నానా ప్రయాసలు పడుతూ ఉంటారు శరీరానుసారముగా మనము ప్రవర్తించిన వారమైతే మనము చా వారమై ఉందము కానీ ఆత్మచేత శరీర క్రియలను చంపిన ఎడల జీవించదరు అని అంటున్నాడు శరీరము కనబడుతుంది ఆత్మ కనపడట్లేదు మనిషి కనపడుతున్న శరీరానికి అనుసారంగానే లేకుంటే శరీరానికి రుణస్తులుగా ఉన్నట్టుగా శరీరానికి లోబడతాడు శరీరము చెప్పినట్టుగా నడుచుకుంటాడు శరీరం యొక్క స్వాధీనంలోనికి వెళ్ళిపోతున్నాడు ఆత్మ కనపడదు కానీ ఆత్మకు లోబడట్లేదు ఆత్మకు విధేయులు కావట్లేదు ఆత్మానుసారంగా జీవించట్లేదు కాబట్టి ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటి శరీర శరీరానుసారముగా నడుచుకుంటే చావవలసిన వారమే ఉన్నాము కానీ ఆత్మ చేత శరీర క్రియలను నీడలా జీవించదరు మనందరిది కోరిక ఒకటే మనం బ్రతకాలని కానీ శరీర సంబంధంగా నీవు పాపములో వంద సంవత్సరాలు బ్రతికితే లాభం ఏమిటి కానీ ఆత్మానుసారముగా ఒక్కరోజు బ్రతికినా చాలు నీతిగా ఒక్కరోజు బ్రతికినా చాలు అది దేవుడు కోరుకుంటున్నాడు కాబట్టి ఆత్మానుసారముగా జీవించి శరీరక్రియలను చంపివేసుకుందాం ఒక మాట చెబుతున్నాడు దేవుని ఆత్మ చేత ఎందరూ నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉందరు దేవుని ఆత్మ పాపము చేయదు దేవుని ఆత్మ పాపము చేయమని చెప్పదు దేవుని ఆత్మ పాపమును ప్రేరేపించదు శరీరము పాపమును ప్రేరేపిస్తుంది శరీరము పాపమును చూడమంటుంది పాపము వినమంటుంది పాపము చేయమంటుంది పాపములో నడవమంటుంది కానీ ఆత్మ అలాంటి పని చేయదు ఎందుకనంటే అది దేవుని ఆత్మ దేవుడు పరిశుద్ధుడు పరిశుద్ధాత్మ చేత అభిషేకించబడిన వారు ఆత్మానుసారముగా జీవిస్తారు కాబట్టి దేవుని ఆత్మను పొందుకున్న వారందరూ కూడా దేవుని కుమారులై ఉందరు అని అంటున్నాడు నీ క్యారెక్టర్ నీ ప్రవర్తన నీవు దేవుని ఆత్మను కలిగి ఉన్నావో లేదో చెబుతుంది నువ్వు అబద్ధములాడితే నీలో దేవుని ఆత్మ లేదు ఆత్మ అబద్ధం ఆడదు కాబట్టి నీ క్యారెక్టర్ నీలో ఆత్మ ఉందో లేదో తెలియచేస్తుంది నీలో ప్రతి చెడు కార్యం ఉందంటే నీలో ఆత్మ లేదు నువ్వు దేవుని కాదు కాబట్టి దేవుని ప్రియ సంగమా దేవుని ప్రియ జనాంగమా ఈరోజు ఈరోజు నుండి మనము ఆత్మానుసారులంగా ఎవరైతే అలాగున్న జీవించట్లేదో ప్రభు దగ్గర క్షమాపణ పొందుకొని ఆత్మచేత నింపబడి ఆత్మపూర్ణులై ఆత్మానుసారమైన జీవితాన్ని జీవించి కుటుంబానికి సంఘానికి దేశానికి ఆశీర్వాదకరముగా ఉందాం అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయనుగాక ఆ మెయిన్ ప్రైజ్ లాడ్